ఇల్లు తాకట్టు పెట్టుకున్న నేరానికి ఎన్నిసార్లు ఎంత నిమ్మంటారు పంతులు గారు?
ఇప్పటికే చాలా ఇచ్చావు, కాదన్ను. అన్నీ లెక్క రాసుకుంటూనే ఉన్నాను లేవయ్యా, ఏదో ఒక రోజున తీర్చేసే పోతాను.
ఎగ్గొడతారని కాదు పంతులు గారు, ఎలా తీర్చగలరు చెప్పండి. ఖర్చే తప్ప పైసా రాబడలేదు కదా.
సరే, నువ్వు ఇవ్వనంటే నేను బలవంతం పెట్టను లేవయ్యా, వస్తాను.
ఉండండి పంతులు గారు, ఎంత అవసరం ఉండి మీరు ఇలా నోరు తెరిచి అడిగారో నేను అర్థం చేసుకోగలను. ఈ మూడు వందలు ఉంచండి.
తీసుకో అమ్మా.
ఏమయ్యా గోపాలం, తాళం తప్పుతుందయ్యా.
తాళం తప్పటానికి కారణం నే చేసిన తప్పే అయ్యగారు. తమర్ని కాదని వచ్చేశాను. ఈ పన్నెండేళ్లు ఈ చేతులకి పని లేకుండా పోయింది అయ్యగారు. నేను కన్ను మూసే లోపల ఒక్కసారైనా మళ్ళీ తమ కచేరీకి మృదంగం వాయించే అవకాశం రావాలని వేయి దేవుళ్ళకి మొక్కుకుంటున్నాను బాబు.
నీకు అవకాశం రావడం కాదయ్యా, జనానికి సుస్వరమైన సంగీతాన్ని వినే అదృష్టం లేదు. కానీ ఎల్లకాలం ఇలా ఉండిపోదు గోపాలం. మళ్ళీ శాస్త్రీయ సంగీతానికి ఆదరణ లభిస్తుంది. త్వరలోనే ఆ రోజు వస్తుంది గోపాలం.
మీకు కొండంత మనోబలం ఉంది కాబట్టి మీకు అలా అనిపిస్తోంది. కానీ మహారాజులాగా బ్రతికిన మిమ్మల్ని ఇలా చూస్తూ ఉంటే నా గుండె నీరైపోతుంది అయ్యగారు.
పిచ్చివాడా, నేను సంపాదించిన ఆస్తి కరిగిపోయినా ఆ దేవుడిచ్చిన ఈ స్వరం తరిగిపోలేదయ్యా. నేను బాధపడేది తిండి లేని రోజున కాదు, నేను పాడలేని రోజు. ఇంద ఈ డబ్బు తీసుకో గోపాలం.
తమరు అప్పు చేసి మరీ దానం చేస్తున్నారా బాబు?
సుఖాల్ని కలిసి పంచుకుందాం, కష్టాల్ని కూడా కలిసే పంచుకుందాం గోపాలం. తీసుకో, తీసుకో అయ్యా.
బ్రతికున్న నాళ్ళు బజార్ మనిషిని అసహించుకున్నా పోయే ముందు మీ అమ్మను చూస్తే నా కడుపు తరికిపోయిందమ్మా. మంచంలో తీసుకు తీసుకుపోయింది పాప. మీ అమ్మ జబ్బుపడ్డంతో మీ మామయ్య ఎటో వెళ్ళిపోయాడు. దాంతో పిలిస్తే పలికే మనిషి లేక దిక్కుమాలి చావు చచ్చిపోయింది. కన్ను మూసేలాగా నిన్ను కళ్ళారా చూడాలని ఎంతో తప్పించింది పాపం. కానీ ఏం లాభం, ఆ కోరిక తీరకుండానే వెళ్ళిపోయింది. పోతూ పోతూ తన యావదాస్తి నీకు చెందాలని ఇల్లు రాసిపోయింది. ఇవిగో కాగితాలు.
ఇప్పుడు నాకు ఈ ఆస్తి ఎందుకు బాబు గారు? ఇన్నాళ్ళు కాయకష్టం చేస్తూ బ్రతికాను. శంకరాన్ని చేర్చవలసిన చోటికి చేర్చాను. ఇక నాకు వేటి మీద వ్యామోహం లేదు బాబు.
నిజమేననుకో, కానీ ఈ ఆస్తి నీకు అక్కర్లేకపోయినా ఏ ధర్మకార్యానికో పుణ్యకార్యానికో వినియోగించవచ్చుగా. ఒరే శంకరం, అహర్నిశలో అది శృతిలో ఉందో లేదో అనే తప్ప అమ్మాయి జీవితాన్ని శృతి చేద్దామనే ఆలోచన లేదే నీకు. ఇది శృతిలోనే ఉంది. అమ్మాయికి చక్కటి సంబంధం చూశాను రా.
చూసావు కదరా, ఇప్పటి వరకు చాలా చక్కటి సంబంధాలు చూసావు.
ఇదిగో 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 ఆ వెటకారమే వద్దని నేను ముందుగా హెచ్చరిస్తున్నాను. ఇదివరకటి సంబంధాలే ఆ కుర్రవాడి తండ్రి గరడు తిప్పాడనని, ఈ కుర్రవాడి తల్లి సకేసి సాంప్రదాయం మంచిది కాదనని ఇటువంటి దిక్కుమాలిన వంకలు పెట్టి కొట్టేసేవా? ఇహ నేను ఊరుకునేది లేదు. ఇప్పుడు ఈ కుర్రాడు ఉభయ భాషా ప్రవీణ స్ఫురద్రూపిణి, యోగ్యుడు, ఉత్తముడు నున్ను. పాపం బామ్మగారు తప్ప అమ్మా నాన్న లేరట్రా కుర్రాడికి. మన ఊరి స్కూల్లోనున్ను మా ఇంటి పక్క వాటాలోనున్ను ఈ మధ్య చేరాడురా. ఒరే ఇదిగో <laughs> ఒరే శంకరం, దాంతో పాటు మీ మరదలు కూడా బహు గొప్పగా నచ్చేశాడు అనుకో. ఇదిగో నేనే ముహూర్తం పెట్టి చేద్దాం అనుకున్నాను, కానీ ఈ కాలం పిల్లలు ఒకళ్ళొకళ్ళు చూసుకోకపోతే బాగుండదేమోనని.
ఏమిటండి మా అక్కకి పెళ్ళా?
అవునరా, ఈసారి ఖాయంగా ఖాయం. అన్ని ఏర్పాట్లు అన్ని ఏర్పాట్లు పూర్తి చేసి బాగుండదేమోనని, ఏదో పిల్ల తండ్రివి కుర్రాన్ని నీకు చూపించకపోతే బాగుండదేమోనని, ఎంత స్నేహితుడినైనా ఇంత చొరవ తీసుకోవడం అంత బాగుండదేమోనని, కనీసం నీ నోటీసులోకి తీసుకురాకుండా నేనే ప్రొసీడ్ అయిపోవడం మరీ బాగుండదేమోనని నీ మరదలతో చెప్పి వాళ్ళని తీసుకురమ్మని చెప్పి హెచ్చి పంపించాను రా. ఏనో ఇప్పుడో వాళ్ళు వచ్చేసేస్తారు. ఏదో లాంఛనప్రాయమైన పెళ్లి చూపులే తప్ప. ఇదిగో ఒరే, నీకు మళ్ళీ సెకండ్ వార్నింగ్ ఇస్తున్నాను. ఆ వంక ఈ వంక పెట్టి కాదన్నావా ఇక బాగుండు.
వెర్రివాడ, ఆ కళ్యాణ ఘడి వస్తే ఆపడానికి అడ్డుపడ్డానికి మనమెవరం రా? అమ్మాయికి పెళ్లి జరుగుతుందంటే నాకు మాత్రం సంతోషం కాదురా.
నేనేమీ మాట్లాడను, కానివ్వండి.
ఆపబ్బాయి ఆపు. రండి పిన్ని గారు, ఇదే ఇల్లు.
రారా దిగు.
ఇదిగోనే, ఇష్టం లేని పెళ్లికి ముక్కు పట్టుకొని లాక్కొచ్చావు. నేను ముందే చెబుతున్నాను, ఈ పిల్లని పెళ్లి చేసుకోను కాక చేసుకోను, అంతే.
నోరు ముయ్యరా. శంకర శాస్త్రి గారు అల్లుడు అవడం అంటే నీ అదృష్టం అనుకో. వెర్రి మొగమా, దిగు.
దిగు.
ఏమిటి పిన్ని గారు అబ్బాయి అంటున్నాడు?
ఏం లేదమ్మా, ఇల్లు చాలా అందంగా ఉంది అంటున్నాడు.
ఆ
<laughs> అరుగో మాటల్లోనే వచ్చేశారు. రండమ్మా, రండి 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 రండి. కామాక్షి, నువ్వు వెళ్ళి అమ్మాయి సంగతి చూడు.
అలాగే.
రావా, రా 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 రా. ఒరేయ్ శంకరం, పెళ్ళికొడుకు కామేశ్వరరావు, మీ మామగారు శంకర శాస్త్రి. Sankarabharanam శంకర శాస్త్రి ఎప్పుడైనా చూసేవా?
వాడి మోహం పసివాడు, వాడెక్కడ చూసుంటాడు బాబు. నేను నా చిన్నతనంలో బాబుగారి పాట వినాలని ఎన్నో కలలు కనేదాన్ని. మా వారు నన్నెక్కడికి బయటికి తీసుకువెళ్ళేవారు కాదు. దాంతో ఆ కోరిక అలాగే మిగిలిపోయింది. బాబుగారు సాక్షాత్తు సరస్వతీ పుత్రులని చెప్పుకునేవారు మా రోజుల్లో. పుట్టిన ఇన్నేళ్లకి బాబుగారిని చూడగలిగాను.
చూడడం ఏమిటమ్మా, మా శంకరంతో సంబంధమే కలుపుకోబోతుంటేను. కూర్చోవా.
అది నిజంగా మా పూర్వజన్మ సుకృతం బాబు. బాబుగారు మా వాడిని చెప్పుకోవడం కాదు గాని మా కాముడికి ఏమిటి
కామేశ్వరరావు, కాముడు కాముడు ఏమిటి? కామేశ్వరరావు లేవు.
నువ్వు నోరుమీరా. మా కాముడు పెద్దలంటే భయభక్తులు వినయ విధేయతలు ఉన్నవాడు బాబు.
విన్నావట్రా, వినయ విధేయతలు ఉన్నవాడట.
మా వాడికి ఒక్క దురలవాటు లేదు బాబు.
విన్నావట్రా, ఏ దురలవాడు లేనివాడట.
ప్రొద్దున్నే శుభ్రంగా ఇంత చద్దన్నం తింటాడే తప్ప కాఫీలు గీఫీలు అలవాట్లేవు బాబు.
ఈ చద్దన్నం గొడవ ఎందుకే ఇప్పుడు?
ఆహాహాహా, ఈ రోజుల్లో సద్దన్నం తినే అల్లుడు దొరకడం ఎంత అదృష్టంరా.
నా తల్లి రామ్మా, రా కూర్చో. అమ్మాయి వచ్చిందిరా.
అబ్బాయిని తలెత్తి చూడమనండి పిన్ని గారు. నువ్వు చూడవే శారదా.
చూడవా, నువ్వే పెళ్లి కూతురులా సిగ్గుపడిపోతున్నావేమిటి? చూడు.
నీ పేరేమిటి తల్లి?
శారద.
అలాగా, సరస్వతీదేవి పేరు పెట్టుకున్నారన్నమాట.
మా బాగా అన్నారు. మా పిల్ల సాక్షాత్తు సరస్వతీదేవే అనుకోండి. మంచి గాత్రం ఉంది, మొగుడికి ఉత్తరాలు రాసుకునేంత చదువు చదువుకుంది, వంట వార్పు శుచి శుభ్రం అన్నీ తెలుసు.
మాస్టారు, మా అక్క నచ్చితే గాజు గ్లాస్ తీసుకోండి. అక్క, మాస్టర్ నచ్చితే స్టీల్ గ్లాస్ తీసుకో.
చూసేవటో అమ్మాయి నచ్చిందా?
వాడి మొహం, వాడికి నచ్చడం నచ్చకపోవడం ఏమిటండి? కుర్రవాడు, వాడికి ఏం తెలుసు కనుక. అమ్మాయికి వంట వార్పు ఏమీ రాకపోయినా నాకు అభ్యంతరం లేదు బాబు గారు. వంశపారంపర్యంగా వచ్చే అపారమైన స్వర సంపద ఉంది, అది చాలు బాబు నాకు. ఆ మహానుభావుణ్ణి పాడమని అడిగే అర్హత లేదు నాకు. ఆ అమ్మాయి ఒక్క పాట పాడితే బాబుగారు గొంతు విన్నట్టే అనుకుంటాను. ఏమ్మా, ఒక్క పాట పాడతావా?
అక్క.
సామజ
నువ్వు పాడుతున్న రాగం ఏమిటి, అంటున్న స్వరం ఏమిటి? శుద్ధ హిందోళంలో ఆ రిషభం ఎలా వచ్చింది చెప్పు. హిందోళానికి ఆరోహణ ఏమిటి,
సగమ తనిస
అవరోహణ?
సన్నిధ మకస.
మరి ఆ రిషభం ఎక్కడి నుంచి వచ్చింది? స్వర సంకరం చేయడానికి బుద్ధి లేదటే.
నిజమేలేండి, వృషభం పడితే మరి
ఏమిటది? వృషభవా రిషభవా?
రిషభమేనండి, రిషభమే. ఏదో పొరపాటునన్నాను. రిషభం పడితే హిందోళం కాదు కదా, చారుకేసు అవుతుంది.
చారుకి
కాదండి, చార్జే సెట్ అవుతుంది, కాఫీ కాఫీ అవుతుందండి.
నువ్వు లేకరించి ముందు లే. రిషభం అన్న మాట కూడా పలకడం చేతకాని వాడివి సంగీతం గురించి మాట్లాడడానికి నీకేం అర్హత ఉందయ్యా? తెలిస్తే తెలిసినట్లుండాలి, లేకపోతే నోరు మూసుకు పడి ఉండాలి.
అది కాదండి.
బాబు గారు, తమన్ని మరొకసారి కలుస్తాం.
ఆ అవసరం లేదు.
అవసరం లేదురా, నీకేది అవసరం లేదు. కానీ శారదకి పెళ్లి అవసరం, ఒక తోడు అవసరం, ఒక నీడ అవసరం. ఏ సంగీత విద్వాంసుడికో కట్టబెట్టి దాని గొంతు ఎందుకు కోస్తావురా? నువ్వు అనుభవించే సుఖం చాలకనా? సంగీత సామ్రాట్వి, Sankarabharanamlo దిట్టవి, గండపెండీరం తొడిగించుకున్నవాడివి. ఈ వేళ ఎవరైనా కచేరీకి పిలిచి ఒక్క రూపాయి ఇస్తున్నాడురా. శుభ్రమైన బట్ట కట్టి ఎన్నేళ్ళయిందిరా, ఎన్నేళ్ళయిందిరా సంతృప్తిగా రెండు పూట్ల భోంచేసి? కనీసం శారదకి ఒక్క మంచి రవికల గుడ్డైనా కొనిపెట్టగలుగుతున్నావా? ఇంకా నీకెందుకురా ఈ కంచిగరుడు సేవ? ఒరేయ్, రసికులు కాని వాళ్లకు కవిత్వాన్ని వినిపించే దౌర్భాగ్యాన్ని తన నుదుట రాయొద్దని ఏడుస్తూ వేడుకున్నాడు రా కాళిదాసు. ప్రజలకు నీ సంగీతం అవసరం లేనప్పుడు, ఆ సంగీతం నీకు కూడు గుడ్డ పెట్టలేనప్పుడు నీకెందుకురా ఇంకా ఆ వ్యామోహం? నీకుంది సరే, ఆ వ్యామోహంతో ఆ పసిదాని బ్రతుకు నాశనం చేయడానికి హక్కు నీకెవడిచ్చాడ్రా? కాదురా, ఈ జన్మలో దానికి పెళ్లి కాదు. ఇలాంటి తండ్రికి పుట్టారనే ఆనందంతో ఏ నుయ్యో గొయ్యో చూసుకుంటుంది. అప్పుడు ఆ శవాన్ని ఎదురుగా పెట్టుకుని పాడుకుంది కదా సంగీతం. నిన్ను దైవం కూడా రక్షించలేడురా.
నువ్వు పాడుతున్న రాగం ఏమిటి, అంటున్న ఆ స్వరం ఏమిటి? శుద్ధ హిందోళంలో రిషభం ఎలా వచ్చింది?
గ మ గ ని స గ ని స గ స గ మ గ మ ప మ గ స ని స గ స ని స గ గ ని మ గ గ మ గ మ గ గ మ గ మ గ.